హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్న రవ్వ కిచిడిని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ జొన్న కిచిడిని వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు వారంలో రెండు మూడు సార్లు తీసుకున్నారు అంటే ఆరోగ్యంగా బరువు తగ్గుతారండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళే కాదు, డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఈ జొన్న జావ చాలా మంచిది. ఈ జొన్న జావ ప్రిపేర్ చేయటం కోసం ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు జొన్న రవ్వని తీసుకుంటున్నాను. ఇలా జొన్న రవ్వని ముప్పావు కప్పు వరకు తీసుకొని మిగతా పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకున్నాను. కావాలి అంటే రెండు సమానంగా అయినా తీసుకోవచ్చు, లేకపోతే పెసరపప్పుని స్కిప్ చేసైనా కానీ ఈ జొన్న జావని ప్రిపేర్ చేయొచ్చు. నీళ్లు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టేటప్పుడు నానబెట్టిన నీళ్లతో సహా ఈ జొన్న రవ్వని ఉడికిస్తాం కాబట్టి ముందుగానే రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన రవ్వని కాస్త పెద్దగా ఉండే గిన్నెలోకి వేస్తున్నాను, నానబెట్టడానికి ఇబ్బంది లేకుండా. ఇలా గిన్నెలోకి వేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే జొన్న రవ్వని కొలిచామో సేమ్ మళ్ళీ అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్ళని తీసుకొని నానబెడుతున్నాను. ఈ జొన్న రవ్వని ఖచ్చితంగా రాత్రంతా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మాత్రమే కిచిడీ ప్రిపేర్ చేయాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నైట్ నానబెట్టాను. ఒకవేళ ఈవినింగ్ తీసుకోవాలి అంటే మార్నింగ్ నానబెట్టుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నానిన తర్వాత ఇప్పుడు కిచిడీ ప్రిపేర్ చేయాలి. నానబెట్టడానికి అంత టైం లేదు అంటే కనీసం రెండు మూడు గంటల పాటైనా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రవ్వని కొలిచామో మళ్ళీ అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్లు వేసి ఈ నీళ్ళని మరిగించాలి. ముందుగా రవ్వ నానబెట్టడం కోసం మూడు కప్పుల నీళ్లు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ మూడు కప్పులు నీళ్లు, మొత్తం ఆరు కప్పుల నీళ్లు వరకు వేశాను. ఒక కప్పు రవ్వ పప్పుకి ఆరు కప్పుల వరకు నీళ్లు వేశాను. నీళ్లు బాగా వేడైన తర్వాత ఈ జొన్న రవ్వని నానబెట్టిన నీళ్ళతో సహా వేసేయాలి. ఇలా వేసేసి అంతా కూడా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ జొన్న రవ్వని అలాగే పెసరపప్పుని మెత్తగా ఉడికించాలి. ఇలా ఉడికించడానికి టైం పడుతుంది అనుకుంటే కుక్కర్లో వేసైనా రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించినా కానీ చక్కగా ఉడుకుతుంది. నానబెట్టాం కాబట్టి ఉడకడానికి పెద్ద టైం ఏమీ పట్టదండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ జొన్న రవ్వని అలాగే పెసరపప్పుని మెత్తగా ఉడికించాలి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టేసేయాలి. ఈ జొన్న రవ్వ మరో ఐదారు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది కాబట్టి ఈలోపు మనం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి కొంచెం నూనెను వేయాలి. నూనె వేడైన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలని అలాగే పచ్చి బఠానీని వేశాను. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలని కూడా ఇలా కట్ చేసి వేశాను. రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ కొంచెం పసుపుని, అలాగే వీటితో పాటే కొంచెం మిరియాల పొడి కూడా వేయాలి.
ఇలా అంతా కూడా కలిపి మూత పెట్టి ఈ పచ్చి బఠానీని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. వీటిలోకి కొంచెం జీలకర్రని అలాగే కొన్ని జీడిపప్పులని, నెక్స్ట్ కొంచెం మిరియాల పొడిని కూడా వేశాను. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు ఉడికించాలి. ఈ బఠానీ ఉడికేలోపు మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన ఈ రవ్వ కూడా ఉడికిపోతుంది. ఒకసారి ఈ జొన్న రవ్వని కూడా చెక్ చేస్తున్నాను. అంతా కూడా ఒకసారి కలిపేసి చెక్ చేయాలి. రవ్వ చక్కగా ఉడికినట్లయితే స్టవ్ ఆఫ్ చేసేయాలి. రవ్వ పెసరపప్పు మెత్తగా ఉడికింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కాస్త మ్యాష్ చేస్తున్నాను. ఇలా మ్యాష్ చేయడం వల్ల పెసరపప్పు చక్కగా మ్యాష్ అవుతుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇదే టైంలో కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. ఈ కిచిడి కాస్త లూజ్గా కావాలి అనుకుంటే నీళ్ళని కాస్త వేడి చేసి నీళ్ళు కలుపుకోవచ్చండి. తగినన్ని నీళ్ళు వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ నేను నీళ్ళేమీ వేయట్లేదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ పోపులోకి వేస్తున్నాను. ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేసి అంతా కూడా కలిపేసి ముందుగా ఉడికించి పక్కన పెట్టిన ఈ జొన్న రవ్వను కూడా వేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించాము అంటే ఈ పోపు ఫ్లేవర్ అంతా కూడా కిచిడీకి పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. చూశారు కదా, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా జొన్న రవ్వ కిచిడి ప్రిపేర్ అయింది. లాస్ట్లో రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసాను. కిచిడీని ఇలా ప్రిపేర్ చేసుకొని వారంలో రెండు మూడు సార్లు తీసుకున్నాము అంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎదిగే పిల్లలతో పాటు పెద్ద వయసు వాళ్ళకి, అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే బరువు కూడా ఆరోగ్యంగా తగ్గుతారు. ఇక్కడ చూడండి, చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిపడుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ జొన్న రవ్వ కిచిడీని ఒక కప్పు తీసుకున్నా చాలు, శరీరానికి తగినన్ని పోషకాలన్నీ కూడా సమృద్ధిగా అందుతాయి. ఈ కిచిడీని నైట్ డిన్నర్లోకి కావాలి అంటే ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా కానీ తీసుకోవచ్చండి. చూశారు కదా, చాలా సింపుల్గా హెల్దీ వేలో జొన్న కిచిడి ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.